లారే లా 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 లా. ఈరోజు ఎలాగైనా సరే ఇంటికి చాలా కట్టెలు తీసుకెళ్ళాలి, లేకపోతే మా ఆవిడ నన్ను ఇంట్లో కూడా రానియదు. సరే ఇక్కడ ఓ చెట్టు ఉంది కదా, ఇది కొట్టుదాం. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది. అయ్యో నా గొడ్డలి నీళ్ళలో పడిపోయింది. అయ్యయ్యో ఇప్పుడు ఎలా, గొడ్డలు పోయిందని చెప్తే మా ఆవిడ నన్ను ఇంట్లో కూడా రానివ్వదు. దేవుడా నువ్వే కాపాడాలి. అయ్యో బాబు ఎందుకలా బాధపడుతున్నావు, ఏమైంది? అయ్యో దేవుడా నా గొడ్డలి నీళ్ళలో పడిపోయింది, ఎలాగైనా నువ్వే నన్ను కాపాడాలి, లేకపోతే మా ఆవిడ నన్ను ఇంట్లోకి కూడా రానియదు. దేవుడా నువ్వే ఏదో ఒకటి చేసి నా గొడ్డలి నాకు తీసివ్వవా? సరే బాబు ఏడవకు, నేను తెస్తా నాగు. ఇదిగో బాబు ఇది నీ గొడ్డలేనా చూడు. అయ్యో దేవుడా అది బంగారు గొడ్డలి, నాది సాధారణమైన గొడ్డలి, అది నాది కాదు. అవునా, అయితే ఒక్క నిమిషం ఆగు. ఇదేనేమో చూడు నీ గొడ్డలి. అయ్యో దేవుడా ఇది వెండి గొడ్డలి, ఇది కూడా నా గొడ్డలి కాదు. అవునా, అయితే ఆగు ఇప్పుడే వస్తాను. బాబు ఇదేనా నీ గొడ్డలి చూడు. అవును దేవుడా ఇదే నా గొడ్డలి. బాబు నీ నిజాయితీకి మెచ్చాను, ఇదిగో తీసుకో ఈ మూడు గొడ్డలు నీకే. అవునా, thank you దేవుడా. ఫ్రెండ్స్ మోరల్ ఏంటంటే మీరు నిజాయితీగా ఉంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటా వస్తుంది. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మోరల్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.